Good morning all, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ vlog వచ్చేసి మండే vlog అండి. ఇంకా రోజు టిఫిన్కి అయితే గోధుమ రవ్వ ఉప్మా చేశాను. ఇంట్లో బ్యాటన్స్ ఏమీ లేవు, అట్టుది కానీ ఇడ్లీ కానీ. సో అందుకని అయితే ఇట్లా గోధుమ రవ్వ ఉప్మా చేసి కారప్పొడి ఉండిద్ది కదా, అది వేసి పెట్టేశాను అనమాట. అండ్ అట్లాగే మళ్ళీ టెన్ థర్టీకి అట్లాగా టిఫిన్ బ్రేక్ ఉంటుంది కదా, సో అప్పుడు అందరూ తింటూ ఉంటే మళ్ళీ వీళ్ళు అట్లా వెయిట్ చేస్తూ ఉంటారు కదా, సో అక్కడికి కూడా గోధుమ రవ్వ ఉప్మానే చిరకొద్ది పెట్టేశాను. అండ్ ఆ తర్వాత అయితే వీళ్ళని స్కూల్కి పంపించాక ఇంకా మళ్ళీ రొటీన్ అండి, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం. డ్రెస్సింగ్ టేబుల్ మీద అయితే ఎన్ని పెడతారో, ఎక్కడి నుంచో తీసుకొచ్చి బ్యాట్లు బాల్ అన్నీ ఇంకా అదొకటి దొరికిద్ది. అది నువ్వు టీవీ కింద నేను కంప్యూటర్ కీబోర్డ్ పెట్టుకోవడానికని చిన్న అది ఏమంటారు ప్లైవుడ్ లాంటిది డెస్క్ లాగా పెట్టించుకుంటే దాని మీద కూడా ఏది ఉంటే అది పెడతా ఉంటారు. వాటర్ బాటిల్స్ అవన్నీ కొద్దిగా తగిలామంటే అది కొద్దిగా వంపుగా ఉంటుంది కదా, జారి కింద పడిపోతే. ఇంకా హాఫ్ డేస్ ఏమో కానీ మామూలుగా ఫుల్ డేస్ అయితే మార్నింగ్ వెళ్తారు. ఇక వెళ్తే అంత నీట్గా ఇల్లు క్లీన్ చేసుకు చేసేసుకుంటాం కాబట్టి ఈవినింగ్ వరకు ఈవినింగ్ వాళ్ళు వచ్చే వరకు నీట్గా ఉంటుంది. ఇంకా హాఫ్ డేస్ కాబట్టి వాళ్ళు వెళ్ళడమే, వెళ్ళాక ఇల్లు క్లీన్ చేసుకొని మిగతా పనులన్నీ చేసుకొని వంట చేసుకునే పాటికి రిలాక్స్ అవ్వడానికి కూడా ఉండదు. హాఫ్ డేస్ కాబట్టి ఇంటికి వచ్చేస్తారు. ఇక మళ్ళీ మొదలు, మళ్ళీ అవి తీయడం, అక్కడి నుంచి తీసి ఇటు పెట్టడం, ఇటు నుంచి తీసి అటు పెట్టడం, అవేమీ చేయనీయకుండా పడుకోమంటేనేమో బయటికి వెళ్ళిపోతానని బెదిరియడం, ఇట్లాంటివన్నీ చేస్తారన్నమాట. ఇంక ఈ పిల్లలతో హాఫ్ డేస్ ఏమో కానీ ఇప్పుడే ఎట్లా ఉందంటే ఫుల్గా హాలిడేస్ ఇచ్చినప్పుడైతే మామూలుగా ఉండదు. ఇంకెక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్కి aloo carrot curry అయితే చేస్తున్నాను. ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినాయి, సో అందుకని అయితే ఇట్లాగా సింపుల్గా ఉన్న రెండిట్లతో ఇంక ఇట్లా అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుండిద్ది, చారు ఉంటే సైడ్ టేస్ట్ బాగానే ఉండిద్దండి. ఏమీ లేదు, ఆనియన్స్ కట్ చేసేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి వేయచ్చు, లేదంటే ఆప్షనల్. ఆయిల్లో ఆనియన్స్ పచ్చిమిర్చి వేగనిచ్చేసి అవి వేగాక సేమ్ యాస్టీజ్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేగాక క్యారెట్ ఫస్ట్ అయితే క్యారెట్ వేయాలి. అవి కొద్దిగా మగ్గాక బంగాళదుంప వేసి పసుపు ఉప్పు కారం పొడి మసాలా కారం వేసి దించేయడమే. అండ్ ఈవినింగ్కి అయితే పాప్కార్న్ చేసేద్దామని చెప్పేసి స్నాక్స్కి ఇంకేమీ గుర్తురాలా. అండ్ అట్లాగే ఆ రోజు వెదర్ కొద్దిగా కూల్గా ఉంది, సో జ్యూసెస్ అంత మంచిది కాదులే అని చెప్పేసి ఇట్లాగా వెదర్కి సూటబుల్గా పాప్కార్న్ అయితే ప్రిపేర్ చేశాను వీళ్ళ కోసం. ఇంకా కుక్కర్లో ఏం పెట్టలేదులేండి, చిన్న కళాయి ఉంటే కళాయిలో అయితే పెట్టేశాను. ఇంకా నా కోసం అయితే నా ఫేవరెట్ టీ, వెదర్ని ఎంజాయ్ చేస్తూ టీ తాగేద్దాము అని చెప్పేసి టీ అయితే పెట్టుకున్నాను.
Popcorn. Popcorn.
Popcorn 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 పక్కన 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 పక్కన.
పక్కకు పెట్టు, ఎలాగో వెళ్తావుగా, రా.
వద్దు.
ఇంకా నేనేదో రోజ్ ప్లాంట్స్ ఎట్లా ఉన్నాయి చూపిద్దామని చెప్పి చూపిస్తుంటే మళ్ళీ కెమెరాకి అడ్డు తీసుకొచ్చి పాప్కార్న్ బాక్స్ అయితే చూపిస్తూ ఉన్నారు వీళ్ళు. అండ్ వీడియోస్ నేను తీసేటప్పుడు చూస్తూ ఇంకా వీళ్ళు కూడా ఏంటంటే పేరెంట్స్ నుంచి తొందరగా నేర్చుకుంటారంటారు కదా, అట్లాగా ఏదైనా బాల్ కొనుక్కున్నా ఏం కొనుక్కున్నా వీడియోస్ తీసేస్తున్నారు ఫోన్ తీసుకొని. ఇంకా అవి యాడ్ చేయట్లేదులేండి, కానీ చాలా అసలు ఏంటో ఫోర్ డేస్ నుంచి డే మొత్తంలో ఒక్కరోజు ఒక్కట ఒకసారన్నా కొద్దిగా గాలి వచ్చేసి వాన అయితే పడతా ఉండింది. ఇంకా అసలు ఆ టైంలో అయితే కొద్దిగా పర్లేదు, స్లోగా చల్లటి గాలి, మంచిగా మట్టి వాసన అట్లా వస్తుంది, ఎక్కడ వాన పడుతుందని అనుకున్నాంలే. కానీ కొంచెం సేపు తర్వాత అస్సలు చూ టెంట్లు వేశారు, ఆ టెంట్లు కూడా ఊడి అవతల పడిపోయినాయి, అంత గాలి వచ్చింది. పైనుంచి ఏవేవో పడిపోతున్నాయి ఆ గాలికి. వాన అసలు ఎరగదీసిందిలేండి వాన. నాకు తెలిసి మామిడికాయ తోటలో మామిడికాయలన్నీ కిందే ఉంటాయి, చెట్లకి తక్కువ ఉంటాయేమో, మొత్తం రాలు చేసే ఉంటుంది గాలి, ఈదుడు గాలిలాగా వచ్చి కుర్చీలు ట్యాంకీ మీద ఇవన్నీ ఎగిరిపోతున్నాయి. మీరే చూస్తారు కదా. నా నెత్తి మీద ఏమన్నా పడిపోతాయి. పడిని పడితే చల్లటి గాలి వస్తుంది. చూసారు కదా, ఇంకా పెద్ద గాలివాన అయితే వచ్చింది కదా, పవర్ ఆఫ్ అయితే అయింది. ఫ్లాష్ లైట్ వేసుకొని ఇంకా చారు, చికెన్ కర్రీ, వైట్ రైస్ వండాను. అండ్ నైట్ డిన్నర్ అట్లా కంప్లీట్ అయింది. ఫంక్షన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే దెబ్బకి గాలివానకి ఫం ఫంక్షన్ హాల్ అయితే బుక్ చేసుకున్నారు. ఇంటి దగ్గరే చక్కగా చేసుకోవచ్చు అనుకున్నారు పాపం. ఆ గాలికి టెంట్ అయితే ఊడ అవతల పడింది. ఇంకా ఇట్లా అయితే ఉంది. నెక్స్ట్ డే అయితే ఈ వీడియో క్లిప్ షూట్ చేసి యాడ్ చేశాను. I hope ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you, thank you so much.